నా పేరు మంజుల, మా ఊరు గన్యాంగుల. చె చెక్ ఇస్తామని ఫోన్ చేసి పిలిపించినారు. ఇడికి వచ్చిన తర్వాత సాయంత్రం వరకు ఉంచుకొని ఇవ్వలేదు సార్ మాకు. అడిగితే నా పెళ్ళాన్ని అమ్మేయాలా అని అడుగుతున్నాడు. అంటే నీ పెళ్ళాన్ని ఎందుకు అమ్మి ఇస్తావు, అందరితో పాటు మాకు ఇవ్వండి అని మేము అడిగినాం. అడిగితే కూడా సరే సాయంత్రం వరకు ఉన్నాం, ఇంటికి వచ్చేసినాం. నైట్ ఇంకా ఫోన్లలో చాలా గలీజ్గా మాట్లాడిండు. ఇస్తే చూస్తా కానిలే, ఇప్పుడు ఈ మీడియా వాళ్ళని ఎవరిని నన్ను కేసు పెట్టి కోర్టుకి వేస్తాడంట, పోలీస్ స్టేషన్కి ఎక్కిస్తాడంట, అది కూడా చూస్తాం కానిలే అని చెప్పి బెదిరిస్తున్నాడు. ఈ ఒక్క విషయంలో కాదు, ప్రతి విషయంలో మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుండు. మా పొలంలో దున్నడం కానీ, మా ప్రతి దానికి వచ్చేదేదో డైరెక్ట్ రానియకుండా వచ్చేదాన్ని మధ్యలో ఆఫ్ చేసుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుండు. ఆయన నుంచి మాకు దయచేసి కొంచెం సేవ్ చేస్తారని మేము అడుగు మేము దయచేసి మిమ్మల్ని అడుగుతున్నాం సార్. మేము గోపాల్ రెడ్డి నుంచి మాకు కొంచెం సేఫ్ కావాలని మేము కోరుకుంటున్నాం.
ఎవరి నుండి సేవ్ చేయాలని అంటే గతంలో మీకు గోపాల్ రెడ్డికి ఇట్లా
గో గతంలో గోపాల్ రెడ్డికి మాకు గొడవలు అంటూ ఏం లేవు. అతను మాకు మేము ఎంతసేపునా మంచిగా మాట్లాడినాం, అయిపోయింది ఉన్నది. ఆయన అంటే ఆయన కాంగ్రెస్ నుంచి ఓడిపోయిండు కాబట్టి మా మా మీద ఇంకా ఇప్పుడు టైట్ ఎక్కువ చేస్తున్నాడు. టైట్ చేసి మాకు ఇప్పుడు కళ్యాణ లక్ష్మి పథకం కూడా రానియలేదు. పొలంలో ఏమైనా <clears throat> పని చేసుకున్నా కూడా పని చేయనిస్తలేడు. ప్రతిదానికి పోలీసులను పిలిపిస్తున్నాడు. పోలీసులను పిలిపించినా మేము వచ్చి ఈడ మేము ఓకే చేసుకొని పోయినా కూడా బండ్లు నడిస్తే మాత్రం బాగుండదు, వాళ్ళు వచ్చి నా కాళ్ళ మీద వాడి మొక్కితే బండ్లను వదిలిపెడతా అని బెదిరిస్తున్నాడు మమ్మల్ని. ప్రతి ప్రతిసారి మమ్మల్ని ఇబ్బంది ఇట్లా ఇలాగనే ఇబ్బంది పెడుతున్నాడు సార్ మమ్మల్ని మాత్రం.
అంటే గతంలో వా ఇంతకుముందు కూడా ఏమన్నా ఇబ్బందులు పెట్టిన కాలాలు ఉన్నాయి?
ఇంత ముందు కంటే మాకు మా తాత చనిపోయిండు, మా ఆయన వాళ్ళ తండ్రి చనిపోయిండు. ఆయన ఆయన పేరు మీద మూడు ఎకరాల భూమి రిజిస్ట్రేషన్ ఉంది. అయితే ఆయన చనిపోయిన తర్వాత ఎక్కలేదు, గౌరాన్ కాబట్టి ఎక్కలేదు. ఆ పొలం గౌరాన్ కిందికి లేదు, వే ఎవరికి లేదు, ఖాళీనే ఉందని చెప్పి అందులో సబ్స్టేషన్ పడాలని చెప్పి దాంట్లో మీద కూడా మా అమ్మ మా వాళ్ళని కొట్టి రిటర్న్ కేసు పెట్టారు, మా పైన కేసు పెట్టారు. ఐదు రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టారు మా వాళ్ళందరినీ, ఏడు మందిని. ఆయన కూడా మేము భరించుకున్నాం. ఆయన మీద మేము మాట్లాడలే, గొడవ పెట్టుకోలే, ఏం చేయలేదు. ఆయన కూడా దాన్ని వదిలేసుకున్నాం. మళ్ళీ మొన్న మేము చిలక జరగొడుతున్నట్టుగా మా చిలకలకు పోలీసులు వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిండ్రు. అప్పుడు అదే ఐదు రోజులు స్టేషన్లో ఉంచినా కూడా మేము ఏమీ అనలేదు. ఎందుకంటే ఊరు మనిషి కదా, గౌరవంగా ఏదో పెద్ద మనిషి పోయిందిలే, ఇంకా మనిషి మనుషులు మారకుండా వదిలే అని ఊరుకున్నాం. కానీ ఆయన కూడా దానికి ఇంకా ఎక్కువనే, ఇంకా రోజు రోజుకి ఎక్కువనే చేస్తున్నాడు. బెదిరి చూ బెదిరిస్తున్నాడు, చూస్తా కానిలే చూస్తా కానిలే అని బెదిరిస్తుండు. ఏమో చెప్పలేము, ఎవరైనా ఏమైనా చేసి చంపొచ్చు ఏమో చెప్పలేము, మాకైతే తెలియదు. మాకైతే భయంగానే ఉంది సార్ మాకు. ఎందుకంటే మేము ఇరవై నాలుగు గంటలు వ్యవసాయం చేసుకునేటోళ్ళం. ఇరవై నాలుగు గంటలు తిరిగేదైనా ఆయన మాకు మాకు ఆయనకి ఎలాంటి గొడవలు లేవు, ఏం లేవు. గొడవలు వచ్చింది మాత్రం దీనికి వెళ్ళి వచ్చినాయి, పొలాల పొలం ముఖ్యంచే వచ్చినాయి మాకు. ప్రతిదీ మా ప్రతి ప్రతి పనికి అడ్డుపడుతున్నాడు మాకు, మమ్మల్ని మాత్రం ఏ పని చేయనిస్తలేడు మమ్మల్ని.
ఇప్పుడు మీ ఊర్లో కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎన్ని వచ్చినాయి?
ఐదు చెక్కులు వచ్చినాయి సార్. ఐదు చెక్కులు వస్తే ఒకటి మా ముంగల్నే పిలిచి వాళ్ళకి ఇచ్చిండు, మిగతా నాలుగు ఇయ్యలేదు. వేరే ఆయన పోయి అడిగిండు, బోయచంద్ర ఆయన అడిగిండు. అడిగితే నేను నీకే వేసిన ఓటు, నేను నీకే వేసిన ఓటు అని వాళ్ళ భర్త వాళ్ళ భార్య ఇద్దరు అడిగితే మీరైతే ఇంటికి రండి నేను ఇస్తాగాని అన్నాడు.
ఎవరన్నారు ఈ మాట?
ఈ గోపా గన్యాగుల గోపాల్ రెడ్డి అన్నాడు, ఓడిపోయిన సర్పంచ్. అయితే మే నేనుండేమన్నా అందరికి ఇస్తా అంటున్నావు కానీ మళ్ళీ మాకేంది లేదా అని అడిగితే చూస్తా కానీ దాన్ని ఎంతవరకు ఉంటుందో నా పెళ్ళాన్ని అమ్మిస్తానన్నాడు. అంటే ఆయన వయసుకు నా వయసుకు చాలా తేడాగా సార్. ఆయన గలీజ్గా అంత గలీజ్గా మాట్లాడితే నేను కూడా మాట్లాడితే ఆయన గౌరవం ఉండదని నేనేమనలేదు సార్. మేము మేమైతే ఏమనలేదు. ఇంకేమనుకుంటే సాయంత్రం వరకు ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఉన్నాం, ఆడ ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఉండి ఉండి సాయంత్రం ఎనిమిది గంటలకు ఇంటికి వెళ్ళిపోయినాం సార్ మేము.
మీకు చెక్ వచ్చింది, కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చిందని ఎట్లా తెలిసిందమ్మా?
ఊళ్ళ నుంచి ఎంఆర్ఓ ఎంఆర్ఓ వాళ్ళు ఊళ్ళ వాళ్ళకి ఫోన్ చేసిరు, వాళ్ళు మాకు ఫోన్ చేసిరు. ఫోన్ చేస్తే మేము పొద్దున్న పదిన్నరకు వచ్చినాం.
గ్రామ పంచాయతీ ఫోన్ చేయండి.
గ్రామ పంచాయతీ నుంచి ఫోన్ చేసిరు, పదిన్నరకు మేము వచ్చినాం. సాయంత్రం నాలుగున్నర వరకు ఉంచుకొని ఉడకంగా మాకు చెక్ ఇవ్వలేదు. తీసుకొని జేబులో పెట్టుకుండు, నా దగ్గర చెక్కు లేదు ఏం లేదు నాకు ఏది ఇవ్వలేదు అన్నాడు. చెక్కు లేదని చెప్పిన ఆయన ఇంటికి రండి ఇస్తాను మళ్ళీ అన్నాడు. అట్లెట్లా అంటాడు, ఇంటికి రండి ఇస్తాను ఎందుకు అంటాడు? అందుకే మేము మేము అడుగుతున్నాం సార్, మా చెక్కు మాకు రా మాకు రావాలని అడుగుతున్నాం. కళ్యాణ లక్ష్మి పథకం రాలేదని అడిగితే ఎమ్మెల్యే సార్ దగ్గర పోయి అడిగితే మీ ఊరు సర్పంచ్ని అడగమని చెప్పిండు.
ఫోన్ రావాలి. ఆడ మా పర్యటన జాతున్నారు మండగాళ్ళు లేదా మండగాళ్ళు ఒకటి ఫోన్ రా ఒకటి విశ్రాంతి
మా ఊరు సర్పంచ్ అంటే ఓడిపోయిన సర్పంచ్ గెలిచిన సర్పంచ్ అని మాకు సంబంధం లేకుండా చెక్కులు ఆయన ముందరనే ఇచ్చారు కాబట్టి గోపాల్ గన్యాగుల గోపాల్ రెడ్డిని మేము అడిగినాము. అడిగితే ఆయన రిటర్న్ రిటర్న్గా గలీజ్గా మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత మేము ఏమనలేదు. ఎందుకు ఇస్తలేమని అంటే రా నైట్ గ్రూప్లో పెట్టిండు. ఏమని పెట్టిండంటే ఎంఆర్ఓ మేడమే మీవి ఫేక్ సర్టిఫికేట్లు, ఫేక్ పెళ్ళిళ్ళు, అవి మొత్తం ఎప్పుడు ఎన్ని సంవత్సరాల కింద జరిగిన పెళ్ళిళ్ళు కాబట్టి ఇప్పుడు తీసుకొచ్చి మీరు కళ్యాణ లక్ష్మి పథకం కావాలని అప్లై చేసుకుంటున్నారు. ఇప్పుడు జరిగిన పెళ్లి మాత్రం కాదు, ఎన్ని సంవత్సరాల కింద జరిగింది అని అంటున్నాడు. ఎన్ని సంవత్సరాల కింద జరిగింది అయితే ఇవన్నీ అయితే మేమైతే కొత్తగా ఏం తీసుకురాలేం కదా సార్. ఎంఆర్ఓ మేడం అయితే ఏం తీసుకోలేదు, మీ సేవ అయితే ఏం తీసుకోలేదు కదా సార్. మరి మాకు దొంగ పెళ్లి ఎట్లా జరిగింది? భార్య భర్తలు ఇక్కడనే ఉన్నారు, దొంగ పెళ్లి ఎట్లా జరుగుతుంది సార్? జనవరిలో పెళ్లి జరిగింది, దొంగ పెళ్లి ఎట్లా జరుగుతుంది సార్? దొంగ పెళ్లి దొంగ పెళ్లి అని అంటున్నాడు. ఎన్నిసార్లు మాట్లాడినా అది ఫేక్ పెళ్లి, దొంగ పెళ్లి అని మాట్లాడుతున్నాడు. ఆయననే వచ్చి ఐదు వందలు కట్నం కూడా పెట్టిండు, దొంగ పెళ్లి ఎట్లా జరుగుతుంది సార్ మరి?
కళ్యాణ లక్ష్మి చెక్కు వచ్చింది నీకేనమ్మా?
అవును సార్.
ఏం జరిగింది?
నా పేరు శిరీష సార్. ఇట్లా మాకు చెక్ వచ్చిందని గా గ్రామ పంచాయతీ నుంచి ఫోన్ చేసారు. తీసుకుందామని వచ్చేసరికి నలుగురు ఐదు మంది చెక్కులు వస్తే నలుగురికి ఇవ్వలేదు, ఒకరికి ఇచ్చిర్రు పిలిచి మా చెక్కు మాకు కావాలని అడుగుతున్నాం సార్. అడిగితే ఇంకా ఎవరికైతే ఓటేసారో వాళ్ళని అడగండి అని గోపాలరెడ్డి అన్నారు సార్. చెక్కు ఆయన దగ్గరనే ఉంది సార్, నలుగురికి మాత్రం ఇవ్వలేదు చెక్.
ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళిర్రా మీరు ఇట్లా?
మమ్మల్ని కలవనిస్తలేదు సార్ ఆఫీస్ వాళ్ళు. వాళ్ళు బయట సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, లోపలికి ఏమి ఇవ్వలేదు సార్. ఇక అడిగితే రెస్ట్ తీసుకుంటుండ్రు, పది నిమిషాలు ఆగండి అని లోపలికి పోనీయలేదు సార్. మేము గోపాల్ రెడ్డి ఇట్లా నేను తప్పుడు పెళ్లి చేసుకున్నా, నాకు ఏళ్ళు లేకుండా పద్నాలుగు ఏళ్ళకే పెళ్లి చేసుకున్నాను మాట్లాడుతుండు. నేను ఒకవేళ తప్పుడు పెళ్లి చేసుకుంటే ఈ ప్రూఫ్స్ అన్నీ ఎట్లకెళ్ళి తీసుకుంటారు? ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవన్నీ ఎట్లా సర్టిఫికేట్ ఇస్తారు సార్? ఇవన్నీ ఎట్లా ఇస్తారు? ఆయన ఒకవేళ వచ్చినైతే మంగళస్నానం చేపిస్తుంటే కొద్ది పొద్దుగాల వచ్చి నా దగ్గర ఫోటో దిగింది సార్. ఆ ఫోటో ఒకటి ప్రూఫ్ లేదు, కానీ తీ- తీసి ఉంటే ఆయన కంపల్సరీ ఇచ్చేయాల్సి వస్తుండే. ఇవన్నీ ఎట్లా ఇస్తారు సార్? మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్లో మేడం కూడా ఇవన్నీ ఎట్లా తీసుకుంటుంది? కన్ఫామ్ లేనిది. ఐదు వందలు వేస్తే ఐదు వందలు పైసలు పెట్టి మరి నా దగ్గర ఫోటో దిగిపోయింది సార్. రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు సార్? ఇవన్నీ సర్టిఫికేట్ లేనిది ఎట్లా తీస్తారు? రిజిస్టర్ ఆఫీస్లో ఇవన్నీ ఎట్లా రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు సార్? కన్ఫామ్ లేనిది, ఏళ్ళు లేనిది ఇవన్నీ చేయరు కదా.